డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు మహిళలు పాలాభిషేకం చేసి దిష్టి తీసి గుమ్మడికాయలు పగలగొట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తుఫాన్ వరద బీభత్సంతో ముంపుకు గురైన విజయవాడ ప్రజలకు ఆహారం, త్రాగునీరు అందించి ఆపద్బాంధవుడిగా నిలిచారని అన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
చూడండి, అలాగే చూడండి ఒకసారి. తీసి తీసుకోండి, తీసుకో.
ఇలా చూడండి.
తీసాక చాలు, అలాగే
తీపండి. ఏమండి, ఇది పైకి వెళ్తే ఈ వీడియోలు చెప్తున్నాను.
చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై జనసేన, జై జై బీజేపీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.